V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. అందంగా ఉండాలని ప్రతి ఆడవాళ్ళకి ఉంటుంది. మనం అందంగా కనిపించాలి, అది కూడా మేకప్ లేకుండా అసలు ఏమీ వాడకుండా బాగుంటే బాగుంటుంది కదా. స్కిన్ కూడా గ్లో అవుతుంటే చూడాలని, హెయిర్ బాగా గ్రోత్ ఉండి డ్యామేజ్ లేకుండా ఉంటే చూడాలని అనుకుంటూ ఉంటాం. దానికి ఏం ఫుడ్ తింటే బాగుంటుంది, ఎలాంటి ఫ్రూట్స్ తీసుకుంటే బాగుంటుంది, ఆ ఫ్రూట్స్లో ఎంతవరకు అంటే అవుట్ ఆఫ్ 10 రేటింగ్ తీసుకుంటే ఎంత రేటింగ్ ఇవ్వచ్చు, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు బ్యూటీ సీక్రెట్స్లో ప్లాస్టిక్ సర్జన్ వర్ణిక గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hi ma'am.
Hello.
బాగున్నారా?
బాగున్నాను.
సో అందం అనేది ఆడవాళ్ళకు ఒక ఆయుధం లాంటిదని చెప్పుకోవచ్చు. ఉంటే బాగుంటుంది, ఎలా ఉండొచ్చు అనే దానికి కూడా ప్రయత్నాలు చాలానే చేస్తుంటాం.
డెఫినెట్లీ.
హోమ్ రెమెడీస్ అని కొన్ని చేస్తుంటాం.
అవునవును.
ఈ మధ్యలో మేకప్ కొంచెం బాగా హైలైట్ అవుతుంది. మళ్ళీ కూడా బ్యాక్ టు రూట్స్ అన్నట్టు ఏ ఫ్రూట్స్ తినాలి దీనికి తీసుకెళ్తున్నారు. సో మనం ఈరోజు ఏ ఫ్రూట్స్ లో ఎంతవరకు రేటింగ్ ఇద్దాం బేసిక్ గా మీరు ఇవ్వండి, నేను ఫ్రూట్స్ నేమ్స్ చెప్తాను. ఫ్రూట్స్ కానీ లేకపోతే మనం ఏదైతే తీసుకుంటున్నామో వాటి గురించి.
డెఫినెట్లీ.
ఓకే, స్టార్ట్ చేద్దామా? సో ఫస్ట్ ఈ సీజన్ ఇప్పుడిప్పుడే అయిపోయింది కాబట్టి మొన్న మ్యాంగోస్ లో అసలు మనకి స్కిన్ కి కానీ హెయిర్ కి కానీ ఎంతవరకు రేటింగ్ ఇవ్వచ్చు మనం?
సో 6 ఇస్తానండి. ఎందుకంటే మ్యాంగోస్ అనేవి దాంట్లో చాలా ఎక్కువ మనకి high carbohydrate, high fat content ఉంటుంది. సో ఇప్పుడు ఎవరైనా యాక్నే ప్రోన్ స్కిన్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మీరు చూసుంటారు మ్యాంగోస్ ఎక్కువ తిన్నారంటే ఇమీడియట్లీ సెకండ్ డేనే పింపుల్స్, ఈ యాక్నే బ్రేక్అవుట్స్ ఇవన్నీ వస్తాయి అన్నమాట. సో ఇది హై షుగర్ కంటెంట్ వల్ల కూడా it is not very good for our skin.
Okay, pomegranate.
Pomegranate చాలా మంచిదండి, 9/10. Because దాంట్లో ఒకటి ఏంటంటే మనకి ఐరన్ ఇంప్రూవ్ చేసే క్వాలిటీస్ కూడా ఉంటాయి. అండ్ ఎప్పుడైనా మన ఐరన్ ఇంప్రూవ్ అయిందంటే స్కిన్ క్వాలిటీ, టెక్స్చర్ కూడా చాలా మంచిగా వస్తుంది. So 9 out of 10 for pomegranate.
9 out of 10. Okay, litchi fruit.
Lychee కూడా 7 అండి. Because again దాంట్లో కూడా మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఎప్పుడైనా మనం ఎక్కువ తిన్నాము అంటే then there is a chance of మన షుగర్ లెవెల్ ఎక్కువ అవ్వడము, కొంతమందికి ఇట్లా బ్రేక్అవుట్స్ రావడము, లేదంటే కొంతమందికి రెడ్నెస్ ఇలా చూస్తాం కదా, నోజు, ఇయర్స్ చుట్టూ రెడ్నెస్ రావడము, అట్లాంటి ఛాన్సెస్ ఉంటాయి. సో మోడరేషన్ లో తింటేనే మంచిది.
7 out of 10. Okay, Sitaphal.
Sitaphal is also very good. Sitaphal కూడా I would give around 8 out of 10 because దాంట్లో హైడ్రేషన్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తే చాలా జ్యూసీ ఫ్రూట్ అదే. సో మనం ఒక సీతాఫల్ తిన్నాము అంటే it is equivalent to one meal లాంటిది అనమాట. బట్ అగైన్ దాంట్లో కూడా కాస్త షుగర్ లెవెల్స్ మనం చూసుకుని తినాలి. So it is very good for people who have dry, dehydrated skin, అలాంటి వాళ్ళకి మంచిది అది.
Okay, blackberry.
Blackberry 10 out of 10 <laughs> actually. So ఇలాంటి బెర్రీస్ అన్ని ఏవైతే ఉంటాయో they're very very good sources of antioxidants అనమాట.
సో మన స్కిన్లో ఏజింగ్ అనేది ఏదైతే అవుతుందో దాన్ని తగ్గించడానికి మనకి ఉన్న ఒకటే ఒక ఆయుధం యాంటీ ఆక్సిడెంట్స్.
ఓకే.
సో మనకి బెర్రీస్ ఏవైనా, బ్లూబెర్రీస్ అయినా, బ్లాక్ బెర్రీస్ అయినా కానీ, చెర్రీస్ ఇట్లాంటివన్నీ they are very very good source of antioxidants.
Okay.
And studies కూడా ఏం చూపిస్తున్నాయంటే మనం ఒక గుడ్ క్వాంటిటీ అంటే ఎవ్రీడే అరౌండ్ ఒక 100-150 gram of berries తిన్నాము అంటే మన స్కిన్ విదిన్ 3 వీక్స్లో చాలా మంచిగా టర్న్ ఓవర్ చూపిస్తుంది.
Okay. So 10 out of 10.
Yes.
Apples?
Apple also very good. Apple also 9 out of 10. ఎందుకంటే యాపిల్లో ఏంటంటే మనకి స్టార్చ్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, and it is like a whole fruit.
Okay.
So దాంతో ఏంటంటే మనం ఎప్పుడైనా తిన్నా కానీ మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అయినా ఆర్ ఎల్స్ ఏమైనా ఆయిల్నెస్ ఇట్లాంటివన్నీ కూడా అది చాలా బాగా కట్ డౌన్ చేస్తుంది.
Okay.
So it is ఏ మీల్తో పాటైనా మీరు యాపిల్స్ లాంటివి తిన్నారు అంటే మన స్కిన్కి ఒక బ్యాలెన్స్డ్ పిహెచ్ అనేది వస్తుంది అనమాట.
ఓకే. అంజీర్ ఫ్రూట్ అనేది అంటారు కదా, దానికి
అంజీర్ కూడా చాలా మంచిదండి.
ఓకే.
అంజీర్ ఎస్పెషల్లీ ఎవరికంటే ఫీమేల్స్ కొంతమందికి చూడండి బీపీ ఎప్పుడు తక్కువ ఉంటుంది, లేదు అంటే వాళ్ళకి పీరియడ్స్ చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళ స్కిన్ ఎప్పుడైనా డిహైడ్రేటెడ్ ఉంటుంది. అంటే సమ్మర్ అయినా, రెయినీ అయినా, వింటర్ అయినా వాళ్ళకి అంత బ్లడ్ లాస్, హీమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది కనుక వాళ్ళ స్కిన్ ఎప్పుడు డల్గా ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళలో షుగర్ పెంచకుండా మనం ఏమైనా ఇయ్యాలి అంటే అంజీర్ is very good.
అంజీర్. Okay. So 10 out of 10.
10 out of 10.
Okay. Musk melon?
Musk melon also around మధ్యలో అండి, 8 out of 10 అని చెప్పొచ్చు.
Okay.
Because దాంట్లో కూడా మళ్ళీ కాస్త షుగర్ లెవెల్స్ ఉంటాయి. సో మనం మరీ ఎక్కువ తింటే కూడా షుగర్తో వచ్చే ప్రాబ్లమ్స్ అవన్నీ ఉంటాయి.
Okay.
కానీ మోడరేషన్లో తింటే it is very good for hydration. So skin glow పెంచడానికి, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి that is very good.
Okay. Okay. Watermelon?
Watermelon కూడా అలానే, ఎస్పెషలీ సమ్మర్ సీజన్స్లో 9 out of 10. అదే కానీ ఎవరికైనా ఇప్పుడు షుగర్స్ ఉన్నాయి, లేదు అంటే కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి, అలాంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా తీసుకోవాలి అది.
Okay. 8 out of 10.
8 out of 10.
Okay. So ఇప్పుడు ఈ ఆకుకూరలు తీసుకుందాం.
అవును.
సో let's see ఈ మెంతాకులు.
మీరు ఏ ఆకుల కూర చెప్పినా నేను అన్నిటికీ 10 out of 10 ఇస్తాను.
ఓకే.
Because ఆకుకూరలు అనేవి they are very very good source of first of all iron, calcium, and అదే కాకుండా మనకి ట్రేస్ మినరల్స్ అనేవి ఉంటాయన్నమాట.
Okay. ఓకే.
సో ఇప్పుడు మన స్కిన్కి బిల్డింగ్ ఫ్యాక్టర్స్ కొన్ని వైటమిన్స్ కాకుండా వేరే మినరల్స్ ఉంటాయి. సో ఇప్పుడు మీరు కొత్తగా వింటూ ఉంటారు మెగ్నీషియం ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది, లేదు అంటే బయోటిన్ అంటాం హెయిర్కి.
ఓకే. అవును.
సో మనకి చాలా మంచి సోర్స్ ఇట్లాంటి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ నుంచి వస్తాయన్నమాట.
ఓకే. ఈ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ తింటే కలర్ తగ్గుతారు అనేది is it true?
లేదు లేదు, కాదు, ఉండదు. ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే మన హీమోగ్లోబిన్ పెరుగుతుంది.
Okay.
So అప్పుడు ఏమవుతుందంటే మన ఫేస్లో, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది అనమాట.
Okay.
So దాంతో కొంతమందికి పింకిష్ గ్లో లాగా, లేదంటే కాస్త ఆరెంజిష్ గ్లో అట్లా వస్తుంది. అందుకే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు ఇప్పుడు చూడండి పేల్గా తెల్లగా ఉంటారు, ఇది తిన్నాక కాస్త బ్లడ్ సర్క్యులేషన్ పెరిగింది అంటే కాస్త కలర్ పింకిష్గా అవుతుంది కనుక వాళ్ళకి అలా అనిపిస్తుంది.
Okay. అలా అనిపిస్తుంది.
కానీ ఇన్ రియాలిటీ అలా కలర్ చేంజ్ అయితే ఉండదు.
ఓకే. ఈ లెంటిల్స్ అనుకోండి, వాటిలో ఎంతవరకు ఉంటుందంట?
Lentils also is very good. Lentils 9/10 చెప్తాను. Because మనకి ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎవరికైనా మీరు గుర్తుపెట్టుకోండి, బాడీ వెయిట్ ప్రకారం 1 గ్రామ్ పర్ కేజీ.
Okay.
అంటే ఇప్పుడు ఎవరైనా 65 కిలోగ్రామ్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి at least 60 to 65 grams protein per day కావాలి.
Okay. Protein. Okay.
So మనం తినే ఫుడ్స్లో కూడా ఇప్పుడు జనరలీ అందరూ ఏం చేస్తారు, కూరలో ఆలుగడ్డలు ఇట్లాంటివి తింటారు. సో మనకి ఇలాంటి ప్రోటీన్ సోర్స్ కావాలి అంటే మనకి దాల్స్లో చాలా మంచిగా దొరుకుతుంది అనమాట. So Any kind of పప్పు, ఆకుకూర పప్పైనా నార్మల్ పప్పైనా ఇలాంటివి they are good source of protein for us.
Okay. Okay. Protein bars, ఈ చిక్కీస్ లాంటివి వస్తుంటాయి కదా, ప్రోటీన్ బార్స్.
వాటికైతే 2 out of 10 అండి అసలు.
2 out of 10. అయ్యయ్యో!
Because చాలా మటుకు ఈ ప్రోటీన్ బార్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ప్రిజర్వేటివ్స్ ఉంటాయి, ఎడిటివ్స్ ఉంటాయి.
ఓకే.
సెకండ్ ఆఫ్ ఆల్ మనము కొంతమంది ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ కూడా వాడతారనమాట.
ఓకే.
సో దీంతో ఏమవుతుందంటే మనం యాక్చువల్గా దేనికి తీసుకుంటున్నాము ఆ ఎఫెక్ట్ కంటే షుగర్ లెవెల్ పెరగడము, కొలెస్ట్రాల్ పెరగడము ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి.
ఓకే. ఓహ్!
సో మీరు ప్రోటీన్ బార్ తీసుకుంటున్నారంటే కూడా దాని ఇంగ్రీడియంట్ లిస్ట్ కరెక్ట్గా చదివి దాంట్లో ఎంత పర్సెంటేజ్ ప్రోటీన్ ఎంత పర్సెంటేజ్ ఫ్యాట్ ఉందో చూసి అప్పుడే తీసుకోవాలి.
Okay. Beans?
Beans very good.
Okay.
Beans కూడా మళ్ళీ 8 out of 10. కొంతమందికి బీన్స్తో గ్యాస్ రావడము, ఇండైజెషన్ ఉండడము అట్లాంటి వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి. కానీ otherwise beans is a very good source of fibre.
Okay. Raw vegetables like ఉడకబెట్టినవి మాత్రమే తింటారు కదా! సో వాటి.
అది డైలీ తినకూడదండి.
Okay.
But otherwise it's a very good balancing diet. అంటే ఇప్పుడు చాలామంది ఎట్లా అంటే వాళ్ళు బయట తింటారు అట్లీస్ట్ ఒక 2 to 3 times week. So అప్పుడు ఆయిలీ ఫుడ్ అయినా జంక్ ఫుడ్ అయినా బాగా తింటారు కనుక దానికి బ్యాలెన్సింగ్గా ఇంట్లో ఇట్లా మనం బాయిల్డ్ వెజిటేబుల్స్ విత్ జస్ట్ కాస్త ఉప్పు కారం వేసుకుని తింటే that is very good.
అవును.
So 9 out of 10.
Okay. 9 out of 10. ఇప్పుడు ఈ ప్రోటీన్ కోసం అని మనం పీనట్ బటర్ తింటూ ఉంటాం.
అవును.
So peanut butter.
Peanut బటర్లో కూడా అండి there is ఒక స్వీట్ అండ్ పీనట్ బటర్ వస్తుంది, ప్లెయిన్ పీనట్ బటర్ వస్తుంది.
అవును. యెస్.
సో షుగర్ ఉన్న వాళ్ళకి, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, లేకపోతే లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, వాళ్ళు కాస్త కేర్ఫుల్గా ఉండాలి. కానీ anyone who's young, active, especially workout చేస్తున్న వాళ్ళకి this is a very good source of protein అనమాట.
okay. ఓకే.
మీకు ఒక 2 స్కూప్స్లోనే around like 5 to 10 grams protein అట్లా వచ్చేటట్టు ఉంటుంది.
అది ఏజ్ అయినా సరే, షుగరీ అయినా అసలు నార్మల్ అయినా సరే.
నార్మల్ అయినా కానీ
Okay. So 9 out of 10?
8 out of 10 చెప్పొచ్చు.
8 out of 10.
<laughs> Okay.
Okay. So ఇప్పుడు ఇలా తింటున్న కొద్దీ మన హెయిర్ కూడా చేంజెస్, ప్రోటీన్ తీసుకుంటే హెయిర్ కొంచెం లూజ్ అవుతుంది, ఊడిపోతుంది అంటారు ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళకి.
అది కరెక్ట్ కాదు. సో ఇప్పుడు చూడండి, మనకి దేనికైనా బిల్డింగ్ బ్లాక్ ప్రోటీన్.
ఓకే.
అంటే ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టాలంటే మనం ఫౌండేషన్ నుంచే స్టార్ట్ చేస్తాం.
అవును.
సో ఆ ఫౌండేషనే మనకి ప్రోటీన్. సో ఇప్పుడు హెయిర్ కూడా మనకి హెల్దీగా స్ట్రెంగ్త్గా ఉండాలి అంటే ప్రోటీన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
కానీ కొంతమంది ఆ లెవెల్ దాటిపోతారు. ఇప్పుడు 1 గ్రామ్ ప్రోటీన్ అని చెప్తున్నా కదా, సో కొంతమంది ఏం చేస్తారంటే ఆ 1 గ్రామ్ కంటే ఎక్కువ తీసేసుకుని, అంటే ఇప్పుడు ఒక 60-65 కిలోస్ వాళ్ళు మోర్ దెన్ 60 గ్రామ్స్ అంటే లైక్ 80 గ్రామ్స్ అట్లా ఎక్కువ పర్ డే తీసుకుంటే అప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రోటీన్ వెళ్ళి మన హెయిర్ ఫాలికల్స్లో అక్కడ డిపాజిట్ అయిపోతుంది.
అవును. ఓకే. ఓకే.
సో అప్పుడు హెయిర్ ఫాలికల్ వీక్ అవుతుంది. సో మీరు విదిన్ లిమిట్ తీసుకుంటే ఎప్పుడైనా హెయిర్కి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
కానీ చాలా మంది ఏం చేస్తారంటే జిమ్కి వెళ్తున్నప్పుడు పొద్దున సాయంకాలం ఎక్స్ట్రా ప్రోటీన్ తినడం, మళ్ళీ మీట్లో తినడం, ఎగ్లో తినడం, సో అన్నీ కలిపేసి ప్రోటీన్ అమౌంట్ పెరుగుతుంది కనుక అలాంటి వాళ్ళలో హెయిర్ ఫాల్ అవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
Okay.
కానీ Regular day to day లైఫ్లో protein is very important.
Okay. Okay. So 9 out of 10.
9 out of 10.
Seasonal fruits?
Seasonal fruits కూడా మనం మాట్లాడినట్టు దాంట్లో కూడా మనం చూసుకోవాలి. కొన్నిట్లో షుగర్స్ ఎక్కువ ఉంటాయి, అలాంటివి they are not good.
Okay.
But regular ఇట్లాగా బెర్రీస్ అయినా కానీ, లేదు అంటే మనం మామూలు మెలన్స్ ఇవన్నీ they are very good. 9 out of 10.
9 out of 10. So మొత్తానికి స్కిన్ కానీ హెయిర్ కానీ గ్లో అవుతూనే ఉండాలి. వాటర్ ఎంతవరకు తీసుకుంటే ఎఫిషియెంట్గా ఉంటుంది, లేదు అదే అతి అవ్వకుండా ఎలా చూసుకోవాలి మనం?
సో ఇప్పుడు ఎలా చూడాలి అంటే మనకి ఫుడ్ ఎంత తీసుకుంటున్నామో దానికి ప్రపోర్షనేట్గా వాటర్ తీసుకోవాలి. సో జనరలీ ఇప్పుడు ఒక నార్మల్ వ్యక్తికి హూజ్ యాక్టివ్, వర్క్ వెళ్ళి వస్తున్నారు అంటే వాళ్ళకి 3 to 4 litres అని చెప్తామన్నమాట.
ఓకే.
కానీ కొంతమంది చూడండి డయట్ మీద ఉంటారు. సో ఇట్లాగా ఓన్లీ ప్రోటీన్ షేక్స్ తాగి, లేదు అంటే వాటర్ డయట్, అట్లాంటి వాళ్ళల్లో మళ్ళీ మనం తక్కువ చేయాలి.
ఓకే.
Because already వాళ్ళు throughout the day only water తీసుకుంటున్నారు. సో మనం మళ్ళీ ఎక్స్ట్రా ఒక 3 లీటర్స్ వాటర్ వేసామనుకోండి, then బాడీలో అప్పుడు వాటర్ టాక్సిసిటీ లాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి 1 to 2 litres సరిపోతుంది.
Okay.
బట్ నార్మల్ పర్సన్స్కి who are eating a good amount of food, 3 to 4 litres is a good amount.
Good amount. Okay. And lastly protein powders కోసం లేకపోతే ప్రోటీన్ ఇవి తీసుకుంటూ కూడా క్రియేటిన్ తీసుకుంటూ ఉంటారు.
అవును.
ఆ క్రియేటిన్ ఎంతవరకు ఎఫెక్ట్ చేస్తుంది అసలు?
సో క్రియాటినిన్ అనేది కూడా it is good for people above 35 అండి. సో మనకి యంగర్ ఏజ్ గ్రూప్లో ఏంటి అంటే మన body is able to recover itself.
ఓకే. Okay.
So ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేసినా ఏమవుతుందంటే మన మసిల్ బ్రేక్ డౌన్ అవుతుంది. లేదంటే ఎప్పుడైనా మనకి స్ట్రెస్ అయింది అంటే కొన్ని ఏరియాస్లో మన సెల్స్ బ్రేక్ డౌన్ అవుతాయి.
ఓకే.
సో అవన్నీ రికవరీకి మనకి కావాల్సిన ఎలిమెంట్ క్రియాటినిన్ అనమాట.
Okay.
So above the age of 30-35 ఆ ప్రొడక్షన్ బాడీలో అలా తగ్గుతూ పోతుంది. సో ఇప్పుడు ఎవరైనా 35-40 ఆ age group or above that ఉన్నారు అంటే, if they are doing good amount of exercise, అంటే వెయిటెడ్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, లేదు అంటే చాలా స్ట్రెస్ లైఫ్లో ఉన్నారు, లేదు అంటే వాళ్ళకి ఏదైనా ఇల్నెస్ నుంచి కోరుకుంటున్నారు, సో అలాంటి వాళ్ళకి creatinine is good.
ఓకే. Okay.
Regular పీపుల్కి it is not compulsory.
Okay.
So
Kidney సమస్యలు వస్తుంటాయి, కిడ్నీలో రాళ్ళు.
ఎందుకంటే అది కేర్ఫుల్గా తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్రోటీన్ కూడా తీసుకుంటున్నాము, మిగతా సప్లిమెంట్స్ తీసుకుంటున్నాము అండ్ క్రియాటినిన్ తీసుకుంటున్నాం అంటే దాని డోస్ అడ్జస్ట్ చేయాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఓన్లీ క్రియాటినిన్ తీసుకున్నామంటే దానికి ఒక స్పెసిఫిక్ డోస్ ఉంటుంది. మిగతా సప్లిమెంట్స్తో పాటు తీసుకుంటున్నాము అంటే ఆ డోస్ అడ్జస్ట్మెంట్ కంపల్సరీ అనమాట.
Okay. Done ma'am. Thank you.
Thank you.